ఓం నమో వెంకటేశాయ. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈ ఎపిసోడ్ నందు మందరధరే అనేటటువంటి కాంభోజి రాగ గీతాన్ని నేర్చుకుందాం. ఈ గీతం ఆది తాళం నందు రచింపబడింది. ఇరవై ఎనిమిదవ మేళకర్త అయినటువంటి హరికాంభోజి రాగజన్యం ఈ కాంభోజి రాగం. ఆరోహణ అవరోహణ. సరి గ మ ప ద స స ని ద ప మ గ రి స. స్వరస్థానములు: షడ్జం, చతుశ్రుతి రిషభం, అంతరగాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుశ్రుతి దైవతం, కైశిక నిషాదం, కాకలి నిషాదం, అన్యస్వరం. ముందుగా గీతం యొక్క స్వరం నేర్చుకొని ఆ తరువాత సాహిత్యాన్ని నేర్చుకుందాం. సానీప. ఈ సానీప ప్రయోగం నందు కాకలి నిషాదం వస్తుంది. అన్యస్వరమైనటువంటి కాకలి నిషాదం పాడాలి. మిగతా అన్ని చోట్ల కైశిక నిషాదం మాత్రమే వస్తుంది. సా ని ప the the స ద స రి గ మ గ గ రి స రి స స ని ని ద ప the the ప మ గ మ ప గ ప ద స ని ని ద ప the the ప ప మ గ రి స గ ప ప the the స స రి రి ప మ గ రి గ రి స స రి స స ని ని ద ప the the ప మ గ మ ప గ ప ద స ని ని ద ప the the ప ప మ గ రి స. మందరధరే మోక్షము రారే దైత్య కులంతక పావనమూర్తి పాద శుభరేఖ మాకూటమయూర ఆ దైత్య కులంతక పావనమూర్తి పాద శుభరేఖ మాకూటమయూర.
తాళంతో చేర్చి స్వర సాహిత్యములను విడివిడిగా నేర్చుకుందాం.
మయూర.
గాత్రం నందు గీతం నేర్చుకున్న విధంగానే వైలిన్ నందు స్వరం మరియు సాహిత్యం ఎలా వాయించాలో నేర్చుకుందాం. ముందుగా మూర్ఛన. ఇక్కడ కాకల నిషాదం వాయించవలసి ఉంటుంది. అన్యస్వరమైనటువంటి కాకల నిషాద ప్రయోగంలో
మందర
అనేటటువంటి సాహిత్యం వాయించాలి.
ధరే the the స
the the ఒకే కమాన్లో,
మోక్షము
అన్నప్పుడు దశ ఒకే కమాన్లో వాయించాలి.
రే
ఈ సాహిత్యం నందు మా గా గా మూడు స్వరాలు ఒకే కమాన్లో వాయించాలి.
దైత్య కులంతక దైత్య
అన్నప్పుడు సరి ఒక కమాను,
లంతక
అన్నప్పుడు నీని ఒక కమాన్లో వాయించాలి.
పావనమూర్తే ఇది కూడా అంతే. దాదా ఒక కమాను, పా అన్నప్పుడు దాదా ఒక కమాను. మూర్తే గ మ ప గమ ఒక కమాను. పద శుభ రేఖ నీ నీ ద మూడు స్వరాలు ఒకే కమాన్లో. మా కూటమయూర మా గారి మూడు స్వరాలు ఒకే కమాన్లో. ఇక్కడ ఒక ఆవర్తం మొత్తం ఆకారంతో పాడబడుతుంది. దాన్ని మనం స్టార్టింగ్ కాబట్టి నాలుగు నాలుగు స్వరములకు ఒక కమాను వేసి ఆకారాన్ని వాయించవచ్చు. అదేవిధంగా తిరిగి మళ్ళీ దైత్య కులంతగా అనే సాహిత్యం వస్తుంది. ఓం నమో వెంకటేశాయ.